ప్రణీత్ గ్రూప్ వారి group park Spanish model triplex villas, Dundigal, Gagillapur. మరిన్ని వివరాలకి ఈ కింద నంబర్ని సంప్రదించండి.
భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మొదలుపెట్టినటువంటి ఆపరేషన్ సింధూర్, భరతమాత నుదుటి సింధూరాన్ని ఎవరన్నా టచ్ చేయాలనుకున్నా, ఈ దేశ ఆడబిడ్డల నుదుటి సింధూరాన్ని ఎవరన్నా తుడవాలనుకున్నా వాళ్ళకి ఇచ్చేటువంటి సమాధానమే ఆపరేషన్ సింధూర్. కశ్మీర్ బాగుండాలని, కశ్మీర్ మా దేశంలో భాగస్వామి అని, కశ్మీర్కి పర్యాటక రంగంతో ఒక కొత్త శోభ వస్తుందని, కశ్మీర్లో ఉన్నటువంటి సోదరులందరూ బాగా మంచిగా బతకాలనేటువంటి ఒక లక్ష్యంతో ప్రశాంత వాతావరణంలో టూరిజం డెవలప్ చేసిన సందర్భంలో అమాయకులైనటువంటి ఆడబిడ్డల్ని మతం పేరిట అడిగి వాళ్ళ నుదుటి సింధూరాన్ని తుడిచినటువంటి ముష్కరులకి సమాధానం ఆపరేషన్ సింధూర్ ద్వారా ఈరోజు తెల్లవారుజామున భారత ప్రభుత్వం మొదలుపెట్టింది. మేము మొదటి నుంచి చెప్తూనే వస్తూ ఉన్నాం, మేము ఎవరి జోలికి రాము, మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేసుకుంటామని చెప్పినాం. ఈ దేశ ఆడబిడ్డల నుదుటి సింధూరాన్ని ముట్టాలని ప్రయత్నం చేసినోడు, భరతమాత నుదుటి సింధూరాన్ని టచ్ చేయాలని ఆలోచించినోడు, ప్రపంచం ఎల్లలలో ఏ చివరన దాక్కున్నా వెంటాడి వేటాడి ఏరేస్తామని చెప్పి మోడీ గారు చెప్పిండ్రు. దానికి నిన్న శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ దేశ ప్రజలందరూ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మాకు న్యాయం జరుగుతుంది, ఇట్లాంటి హింసాత్మక సంఘటనలు భవిష్యత్తులో జరగాయి, ఈ దేశం ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నటువంటి ప్రజల ఆకాంక్షల మేరకు పనిచేస్తామని భారతీయ జనతా పార్టీ పార్లమెంటు సభ్యులుగా, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేసే సైనికులుగా మేమందరం కూడా అదే కోరుకుంటా ఉన్నాం. ఈ దేశం బాగుండాలంటే, ఈ దేశం వైపు ఎవడు టెర్రరిస్ట్ కన్నెత్తి చూడకూడదంటే ప్రపంచ దేశాలు కూడా ఈరోజు భారతదేశం తీసుకున్న చర్యని సమర్థించడమే దానికి సరైనటువంటి సజీవ సాక్ష్యంగా మేము భావిస్తూ ఉన్నాం. అందుకని ముష్కరులకి గుణపాఠం చెప్పాల్సిందే, ప్రపంచంలో ఏ కార్నర్లో దాక్కున్నా ఉగ్రవాది అనేటువంటి ఏరేయాల్సిందే. అది ప్రారంభించినందుకు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇలా ప్రపంచానికి ఆదర్శంగా నిలబడతారని చెప్పి మేము సంపూర్ణంగా విశ్వసిస్తూ ఉన్నాం. ప్రజలందరికీ కూడా మోడీ గారి పట్ల విశ్వాసం ఉంది, వారు చేసేటువంటి పనుల పట్ల ఆమోదం ఉంటుందని చెప్పి కూడా మాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం. Thank you అనండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.